హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనండి, ఇదైతే ఈ బ్లౌజ్ కటింగ్, ఇదైతే బ్లౌజ్ కటింగు. ఈ బ్లౌజ్ వచ్చేసి ఆదికి ఇచ్చిన బ్లౌజ్ అయితే 34 సైజ్ అండి. ఇది మేడం ఏం చెప్పారంటే బాగా లూజ్ పెట్టండి, ఆవిడ రావడానికి కుదరక దూరంగా ఉంటారు, అందుకని చెప్పి ఇది కొంచెం లూజ్ పెట్టి హైట్ పెంచి హ్యాండ్స్ పెద్దవి పెట్టండి, పెద్ద హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ పెట్టండి అని చెప్పారు. అయితే నేను దీన్ని ఏ విధంగా అయితే దీన్ని కటింగ్ చేయాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే 2 ఇంచెస్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. 34 సైజ్ కదా, 36 ఇంచెస్కి ఎలా మార్క్ చేయాలి, ఎలా కటింగ్ చేయాలి అయితే ఈ వీడియోలో పూర్తిగా చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా మనం బ్లౌజ్ని అయితే ఈ లూజ్ తీసుకోవాలి. ఇలా బ్లౌజ్ లూజ్ తీసుకుంటే ఇది 34 సైజ్ వచ్చింది. ఈ 34 సైజుకి 2 ఇంచెస్ యాడ్ చేసి ఇదిగోండి ఇలా 36ని టేప్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా అంటే మనం ఈ బ్లౌజ్ ఫుల్ లెంత్ తీసుకున్నాం కదా, దానిలో నాలుగో భాగాన్ని అయితే ఇక్కడ మార్కింగ్ చేయాలి, ఎందుకంటే లైనింగ్ని ఫోల్డ్ చేసి వేస్తాం కాబట్టి. ఇప్పుడు ఇది అడ్జస్ట్ కరెక్ట్గా ఉండడం కోసం అయితే నేను ఇలా మార్క్ చేశాను. ఇది నాకు లైనింగు కరెక్ట్గా ఉంది లేనిది అనేది తెలుస్తుంది. తెలియని వారైతే ఎల్ స్కేల్ ఉంటే యూజ్ చేయండి, బాగుంటుంది. ఎల్ స్కేల్ మార్క్ చేసుకుంటే బాగుంటుంది. ఓకేనండి. ఇప్పుడు ఇదిగోండి, ఇదైతే పావు ఇంచ్ ఎక్స్ట్రా నేను స్టిచ్చింగ్ కోసం అయితే మార్క్ చేశాను. ఇప్పుడు హైట్ పెంచుతున్నాను. ఇది ఈ మార్కింగు 1 ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేశాను చూసారా. ఇది బ్లౌజ్ హైట్ కోసం నడుము బారు పెంచాను. ఇప్పుడు ఇది 9 ఇంచెస్ వచ్చింది. ప్లస్ 1 ఇంచు డాట్స్ కోసం, 2 ఇంచెస్ ఖర్చు కోసం. ఈ విధంగా నడుము లూజ్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇది 36 నాలుగో భాగాన్ని తీసుకుంటే 9 ఇంచెస్ అండి. 9 inches plus 1 inch plus 2 inches. ఓకేనండి. ఇప్పుడైతే ఈ హైట్ని ఈ బ్లౌజ్ ఉంది కదా, సేమ్ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతా ఇప్పుడు ఇది మార్కింగ్ చేసేయాలి. కరెక్ట్గా అయితే పెట్టేసేసి మార్క్ చేసుకోవాలి. సేమ్ తీసుకోవాలి, ఎందుకనంటే ఇది ఇప్పుడు ముందుగానే హైట్ పెంచాం కాబట్టి ఇప్పుడు కరెక్ట్గా అయితే పెట్టేసేసి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ మీద నుంచి కింద జాయింట్ దగ్గరికి, నడుము దగ్గరికి బ్లౌజ్ని అయితే ఆ చివర చివర పట్టుకొని ఈ విధంగా పెట్టేసి మార్క్ చేసుకోవాలి. పావు ఇంచ్ ఎక్స్ట్రా స్టిచ్చింగ్ కోసం. ఓకేనండి. ఇప్పుడు ఇదిగోండి ఇలా అయితే బ్లౌజ్ని ఇది షోల్డరు 6 ఇంచెస్ మార్క్ చేసుకోవచ్చండి, సరిపోతుంది. కాకపోతే ఇది బ్లౌజ్ ఉంది కదా, అంటే బ్లౌజ్కి ఎంత ఉంది అని అంచనాగా చూడడం కోసం అయితే నేను ఇది చాలా రోజులైంది కదా ఇది కుట్టి, అందుకని చెప్పి నేను దీన్ని ఇలా ఈ విధంగా చూస్తున్నాను చూడండి. మనం షోల్డర్ అనేది నెక్ విడత అనేది అంతే పెట్టుకోవచ్చు, ఎక్కువ అవసరం లేదు. కాబట్టి ఇది ఇక్కడికైతే మార్క్ చేశాను. ఇది ఎంత వచ్చిందో చూడండి, 6 ఇంచెస్ వచ్చింది. ఓకేనండి, సేమ్ అదే ఇది మన పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి 6 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవచ్చు. షోల్డర్స్ ఆవిడికి హ్యాండ్స్ కొంచెం బాడీ పర్సనాలిటీ ఉంటారు కాబట్టి దాన్ని బట్టి మనం ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు. ఇలా ఇక్కడి నుంచి ఇక్కడికి చంక డౌన్ తీసుకోవాలి. చంక డౌన్ కూడా నేను 6 ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నానండి. సేమ్ 6 ఇంచెస్ తీసుకోండి. ఇప్పుడు మనం ఈ 6 ఇంచెస్ అనేది చెస్ట్ లూజ్ని బట్టి బేస్ చేసుకొని దాన్ని మనం మార్క్ చేసుకోవాలండి. ఎక్కువ కావాలి చెస్ట్ లూజ్ మ్యాచ్ కాకపోతే కొంచెం డీప్ పెట్టుకోవచ్చు, లేదు అంటే కనుక ఇంకా పైకి పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు ఈ మిడిల్లోకి ఇలా బాక్స్లా అయితే డ్రా చేసుకొని ఈ మిడిల్లోకి 1.5 తీసుకోవాలి. ఓకేనండి, 1.5 ఇంచెస్ అయితే ఈ విధంగా మార్క్ చేసుకొని కరువు తీసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్కి ఆదికి బ్లౌజ్ లేదు కాబట్టి ఏం చేయాలి, ఇక్కడ నడుము లూజ్ ఎంత 9 ఇంచెస్, 9కి 1.5 ఇంచెస్ అయితే యాడ్ చేసుకోండి. ఓకేనండి, మనం చిన్న సైజు బ్లౌజ్ అయితే 1 ఇంచు సరిపోతుంది. ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి నేనైతే 1.5 ఇంచెస్ అయితే తీసుకున్నాను. ఓకేనండి, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చంక లూజు, ఇది ఆర్మ్ హోల్ లూజ్ అయితే బ్లౌజ్కి కరెక్ట్గా లేదు కాబట్టి నడుము లూజు 9 ఇంచెస్, అదే 9 ఇంచెస్ను ఆర్మ్ హోల్ లూజ్కి అయితే మ్యాచ్ అయిపోయిందండి. ఓకేనండి, నేను ఆ 9 ఇంచెస్ దీన్ని కన్ఫర్మ్ చేసి నేను మార్కింగ్ చేశాను, కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎందుకనంటే ఇది 1.5 ఎందుకు తీసుకున్నాను, పెద్ద సైజు కాబట్టి. ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇది సెట్ కాకపోతే కనుక ఇలా మనం డీప్ చంక డౌన్ డీప్ అయితే ఇంకా పెట్టుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడు ఇది నెక్ విడ్త్ తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 2.5 వచ్చింది. సేమ్ అదైతే మార్కింగ్ చేసాను. కింద ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా 2.5 మార్క్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అయితే పక్కకి మార్క్ చేసి ఈ విధంగా అయితే ఈ లైన్కి కలిపేసేయాలి. ఇప్పుడు ఇది నెక్ డీప్ కూడా కొద్దిగా డీప్ అయితే దించాలండి, పెద్దగా అయితే అవసరం లేదు, కొద్దిగా దించితే దించండి అని చెప్పారు. నేను దీనికి ఏంటంటే పావు ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి పావు ఇంచ్ అయితే ఇలా మార్క్ చేసుకొని ఈ లైన్ అయితే కలిపేసుకొని రౌండ్ అయితే మార్క్ చేసుకోవాలి.
ఈ విధంగా రౌండ్ అయితే నెక్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ని చెస్ట్ లూజు నడుము లూజు మార్క్ చేసుకుంటూ లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా అయితే బ్యాక్ పార్ట్ని మార్కింగ్ చేసుకోవాలండి. ఇది హైట్ పెంచాలన్నా మనం ఎలా మార్క్ చేయాలి, నడుము లూజు పెంచాలంటే ఎలా మార్క్ చేయాలి అయితే అర్థమైంది కదండి. మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, అడగండి. ఓకేనండి. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం మిస్ చేశాను, నడుము డాట్స్ వేయలేదు. షోల్డర్ మీదకి వచ్చేలాగా మనం అయితే నడుము డాట్స్ అయితే వేసుకోవాలి. సారీ అండి, మర్చిపోయాను. ఇప్పుడు దీన్ని కట్ చేసేసుకోవాలి. నేను నెక్ కూడా కటింగ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే నేను వీడియో చేసేప్పుడే ఈ వీడియో తీసి 3 డేస్ 4 డేస్ అవుతుందండి. ఎందుకంటే ఇది మేడంకి సెట్ అయింది లేనిది చూసిన తర్వాత నేను ఈ వీడియో అప్లోడ్ చేయాలని అయితే అనుకున్నాను. ఆవిడ వచ్చారు ఈరోజు, కరెక్ట్గా అయితే అది అలా అద్దినట్టు వచ్చిందండి మేడంకి. చాలా బాగుందని కూడా చెప్పారు, చాలా బాగా కుట్టారు ఆది లేకపోయినా అని చెప్పారు. ఓకేనండి. ఇప్పుడైతే ఇది హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, మనం లైనింగ్ని ఈ విధంగా అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా అయితే ఈ విధంగా మార్క్ చేస్తున్నాను చూడండి, ఫోల్డ్ చేశాను. ఇది ఎందుకంటే ఖర్చు వన్ సైడే ఖర్చు జాయింట్ వేయడం కోసం లైనింగ్ని ఈ విధంగా అయితే వేసేసాను. ఇప్పుడు ఇది ఆది బ్లౌజ్తో పని లేకుండా అయితే మనం కట్ చేసుకోవచ్చు. ఎందుకనంటే ఇది హైట్ వచ్చి 10 ఇంచెస్ తీసుకుంటున్నాను, హ్యాండ్స్ బార్ వచ్చి 10 ఇంచెస్ మార్క్ చేస్తున్నానండి. ఫస్ట్ పావు ఇంచు స్టిచ్చింగ్ కోసం, తర్వాత 10 ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ మనం పావు ఇంచు అయితే ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసి మళ్ళీ పావు ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇది ఇక్కడ నుండి 3.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఆర్మ్ హోల్ లూజు ఎంత 9 ఇంచెస్, 9 ఇంచెస్ అన్నాను కదండి. 9 ఇంచెస్ ఈ విధంగా టేప్ని అయితే ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి పెట్టేసేసి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ తగ్గింది ఖర్చు, ఎక్స్ట్రా ఖర్చు అయితే తగ్గింది కాబట్టి నేనేం చేశాను, కొంచెం అవతలకి మార్క్ చేసి ఇప్పుడు దీన్ని అయితే 9 ఇంచెస్కి ఈ విధంగా పెట్టేసి టేప్ని మార్కింగ్ వేసాను. చూసారుగా, ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లూజు కూడా నేను అంచనాగా పెట్టేశానండి. అసలు 6.5 పెట్టాను, కరెక్ట్గా సరిపోయింది ఆవిడకి. ఎట్లా సరిపోయిందో నాకు తెలియట్లేదు అసలు.
ఓకేనండి, ఈ విధంగా మనం ఎక్స్ట్రా ఖర్చు కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఫోల్డింగ్ దగ్గర నుంచి 2 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి 1 ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. ఇలా ఈ 2 ఇంచెస్ లైన్ దగ్గర మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి 9 ఇంచెస్ మనం ఎక్కడైతే మార్క్ చేసామో అక్కడికి అలా లైన్ వేసేసుకొని ఇక్కడ నుంచి ఇలా చిన్న కరువు అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఓకేనండి, ఇలా కొద్దిగా అయితే కిందకి ఇలా డౌన్ చేసుకుంటూ ఇందులో కలిపేసుకోవాలి. ఇలా అయితే మీకు రౌండ్ షేప్ రావట్లేదు అంటే కనుక ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. చూసారుగా, హ్యాండ్స్ అయితే మెజర్మెంట్స్ పని లేకుండా, అదే ఆది బ్లౌజ్తో పని లేకుండా అయితే ఇలా మనం ఈ నడుము లూజుని బట్టి హ్యాండ్ లూజు, చంక లూజ్ అనేది మార్కింగ్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవచ్చు. ఆది బ్లౌజ్తో అయితే పని లేదు. ఓకేనండి, ఇలా అయితే ఇది కటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు హ్యాండ్కి లోతు తీసుకోవాలి. చంక లోతు మనం ఫ్రంట్ పార్ట్ అటాచ్ చేస్తాం కదా, దానికి హ్యాండ్కి కూడా లోతు తీసుకోవాలి. చూపిస్తాను. ఇలా కత్తిరితో అయితే కటింగ్ పెట్టేసేయండి. ఖర్చు దగ్గర మనం స్టిచ్చింగ్ ఎక్కడికి వస్తుందో అక్కడికి కత్తిరితో ఘాటు పెట్టేసేయాలి. ఇక్కడ నుంచి ఇక్కడ ముందు ఘాటు పెట్టాను కదా, అక్కడ నుంచి అక్కడికి 1 ఇంచు తీసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మిడిల్లోకి అయితే ఇలా లైన్ వేసేసుకొని ఇక్కడ నుంచి టేప్ అయితే ఇలా పెట్టేసేసి 3/4 ఇంచు తీసుకోవాలి. 3/4 ఇంచు ఎందుకనంటే ఇది పెద్ద సైజు, కొంచెం చిన్న సైజు అనుకోండి ఇంకొంచెం తగ్గించుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని టేప్తో అటువైపు ఇటువైపు మార్క్ చేసి ఇలా ఇందులోకి లైన్స్ కలిపేసారనుకోండి, ఈ లోతు అనేది కొంచెం ఈజీ అవుతుంది. ఇది తీసుకోవటం చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా ఫస్ట్ ఇక్కడ 1 ఇంచ్కి మార్క్ చేశాను కదా, అక్కడి నుంచి అక్కడికి కలిపేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే ఇది హ్యాండ్లో తీసుకోవడం కూడా అయిపోయింది కదండి. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలైతే చూడండి. ఇదిగోండి, ఇలా మనం క్రాస్గా అయితే వేసుకోవాలి. లైనింగ్ని క్రాస్గా వేసేసుకొని ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి ముందుగానే ఫోల్డ్ చేస్తున్నాను, ఎందుకనంటే ఇది సరిపోలేదు లైనింగు కాబట్టి నేను ఇలా ఫోల్డ్ చేసి మార్క్ చేస్తున్నాను చూడండి. ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా మొత్తం అంతా కూడా మార్క్ చేసేసుకోండి. సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసేసేయాలి. 2 ఇంచెస్ కింద అయితే ఫోల్డ్ చేశాను కదండి. లేదు మనకి లైనింగ్ ఉందంటే మొత్తం అంతా వేసి మార్కింగ్ చేసుకొని అప్పుడు 2 ఇంచెస్కి మళ్ళీ ఒక లైన్ వేసుకోవచ్చు. ఆ పని లేకుండా ఈ విధంగా కూడా మార్క్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఇగోండి ఈ లైన్స్ అయితే మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. బాక్స్లా వేసేసుకొని ఇప్పుడు ముందున్న లైన్ మీద నుంచి కిందకి ఒక హాఫ్ ఇంచు దించుకోవాలి. హాఫ్ ఇంచు కిందకి ఇలా రౌండ్ కరువు అయితే తీసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇది చంకలోతు కోసం. ఓకేనండి, ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు నెక్ డీప్ తీసుకోవాలి.
ఆది బ్లౌజ్ని పెట్టి చూస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకోవాలో చూడండి ఒకసారి. ఇలా ఇక్కడ నుంచి ఇక్కడైతే ఖర్చు ఉంటుంది మనకి స్టిచ్చింగ్ కోసం. ఈ విధంగా ఇక్కడ పెట్టేసేసి స్టిచ్చింగ్ ఆది బ్లౌజ్ని ఇలా ఇక్కడికైతే మార్క్ చేసుకోవాలి చూడండి. ఇలా ఇక్కడికైతే మార్కింగ్ చేసుకొని ఇలా అయితే లైన్ వేసేసుకోవాలి. స్కేల్తో అయితే బాక్స్ లాగా లైన్ డ్రా చేసేసుకోండి. ఇది ఆది బ్లౌజ్తో సెట్ కావట్లేదంటే కనుక దీనికైతే 7 ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుందండి. 7 ఇంచెస్ అయితే ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా అయితే కరువు తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్తో ఉక్సులు పట్టి వైపు మార్క్ చేసుకోవాలండి. ఈ షేప్ డాట్ ఉంటుంది కదా, ఇదిగోండి ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా ఈ స్టిచ్చింగ్ ఉంటుంది. ఇక్కడికి ఒక లైన్ వేసుకోండి. ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ కోసం ఒక పావు ఇంచు, మళ్ళీ 1 ఇంచు డాట్ కోసం ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఈ మెయిన్ డాట్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి బ్లౌజ్ని ఈ విధంగా మనం మెజర్మెంట్ అయితే పెట్టేసేసి ఎక్స్ట్రా పావు ఇంచు మార్క్ చేసుకోవాలి. ఈ మెయిన్ డాట్ ఉంటుంది కదా, షేప్ డాటు, ఈ డాటు సాగదీయకుండా పెట్టి మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచెస్, మళ్ళీ 2.5 ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా లైన్ వేసేసుకోవాలి. ఒక లైన్ అయితే డ్రా చేసుకొని ఇక్కడ నుంచి చూసారుగా ఇదైతే రౌండ్గా ఇలా మార్క్ చేసుకోవాలండి. లైన్ మీద గీతల్లా కాకుండా ఇలా రౌండ్గా మార్క్ చేసుకుంటే బ్లౌజు ఫిట్టింగ్ బాగుంటుంది. ఓకేనండి. ఇలా అయితే మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక పావు ఇంచు అయితే అవతలకి వేసుకోవాలి ఇలా. ఓకేనండి. అది స్ట్రైట్గా రావాలి మనకి లైన్ అనేది. ఇలా ఈ విధంగా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ డాటు మెయిన్ డాటు పొడవుని మార్క్ చేసుకోవాలి. 2.5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఈ విధంగా అయితే మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 అయితే తీసుకోవాలి. ఇక్కడ 1 ఇంచు కిందకి నుంచి తీసుకోవాలండి. ఇలా నెక్ దగ్గర 1 ఇంచు విడిచిపెట్టి అక్కడి నుంచి ఫోల్డ్ చేసుకోండి. టేప్ని ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి 2.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇదైతే 3.5 ఇంచెస్ చంకలో డాట్ కోసం ఇలా అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. డాట్స్ పర్టికులర్గా ఇవే స్టిచ్ చేస్తామని అయితే ఉండదండి. స్టిచ్ చేసేటప్పుడు డాట్స్ మనం కటింగ్ పెట్టిన కటింగ్ని బట్టి డాట్ అనేది పొడవు కాదు క్రాస్ అనేది వస్తుంది. కరెక్ట్గా మనం మార్కింగ్ చేసింది అయితే రాదండి. మార్కింగ్ చేసింది స్టిచ్చింగ్ చేసినా బాగుండదు. ఇది తెలియటం కోసం మీకు ఇలా తెలియని వారికి అర్థం అవడం కోసం అయితే ఇవైతే మార్కింగ్లు చేస్తున్నాను. ఈ డాట్స్ మనం ఉక్సులు పట్టి డాట్ అయితే వేసుకోవచ్చు, కానీ మెయిన్ డాట్ ఉంది చూసారా, ఆ మెయిన్ డాట్ అనేది కరెక్ట్గా మనం మార్కింగ్ చేసినట్టయితే రాదు. చూపిస్తాను ఒకసారి మళ్ళీని మీకు క్లియర్గా.
ఇదైతే కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ అయిపోయింది. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చంకలోతు కూడా మార్కింగ్ చేశాను కదండి. మీకు అంతా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇక్కడ కత్తిరితో కటింగ్ పెడుతున్నాను చూడండి. ఇలా ఇంత అయితే వెడల్పు తీసుకుంటాము. ఇదిగోండి, ఇలా వేసి ఈ రెండు డాట్ని మనం కలుపుకోవాలి. ఆ కత్తిరితో పెట్టిన కటింగ్స్ని కలిపి ఇలా అయితే క్రాస్గా మనం ఈ డాట్ అనేది వేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 రావాలి. చూడండి, ఇదైతే కొంచెం పక్కకు వస్తుంది. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసినప్పుడే మనకు కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అయితే మనం ఇదిగోండి ఇప్పుడు మార్క్ చేస్తున్నా చూడండి. ఫోల్డింగ్ ఎక్కడికి వచ్చిందంటే ఇలా వచ్చింది, ఇలా వస్తుంది ఫోల్డింగ్ అయితే. మనం ఫోల్డ్ చేసి ఈ రెండు మార్కింగ్ని ఈ రెండు ఘాట్ని కలుపుకొని మనం ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే వేసుకోవాలి డాట్ అనేది. చూసారుగా ఈ విధంగా. ఇప్పుడు ఈ డాట్స్ అనేవి ఇలా వేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఉక్సులు పట్టి డాట్. ఇక్కడ విడిచిపెట్టి 1 ఇంచు ఇక్కడ ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా క్రాస్కి అయితే 2 ఇంచెస్ 2 2.25 2.5 వచ్చేలాగా ఈ విధంగా వేసుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు ఇలా ఇది కూడా ఇప్పుడు మార్కింగ్ చేసిన దగ్గరికి అయితే రాదండి. ఇది కూడా అది ఈ రెండింటికి మధ్యలో వస్తుంది. ఓకేనండి. ఇలా ఈ విధంగా అయితే డాట్స్ వేసుకోవాలి. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా కొంచెం క్లియర్గా ఇంకొకసారి పెడతాను. ఇదిగోండి, ఇప్పుడైతే షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా నడుం పార్ట్ని ఇలా అయితే మార్క్ చేసుకోండి. ఒక హాఫ్ ఇంచు తగ్గించుకొని మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని one side 4 inches, one side 3.5 inches ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడికి 3 ఇంచెస్, ఈ 4 ఇంచెస్ వైపు 3 ఇంచెస్, మళ్ళీ 3.5 ఇంచెస్ పొడవు ఈ విధంగా మార్క్ చేసి ఇలా అయితే లైన్ మార్కింగ్ వేసేసుకోవాలి. ఓకేనండి. ఈ విధంగా అయితే షేప్ బెల్ట్ని మనం మార్క్ చేసుకొని స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇది మీకు కుదరట్లేదంటే కనుక కొంచెం పెద్దదే కట్ చేసుకోండి. తర్వాత నడుం బార్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా మెజర్మెంట్ పెట్టి చూసుకొని ఈ బార్ ఎంత వచ్చింది దానిని బట్టి మనం ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ వేసేసుకోవచ్చు. ఓకేనండి. 36 సైజ్ బ్లౌజ్ ఎలా కట్ చేయాలో అయితే మీకు అర్థమైంది కదా. ఈ మేడంకి ఇదైతే కరెక్ట్గా అలా సెట్ అయిపోయిందండి. అందుకని చెప్పి అసలు వీడియో తీశాను, ఎలా ఉంటుందో చూద్దాంలే, లేకపోతే లేదు ఆపేద్దామని. కరెక్ట్గా బాగుంది, చాలా ఫిట్టింగ్ కూడా బాగుంది. అందుకని చెప్పి పెట్టాలనిపించింది ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుందని. ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.